ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం వారికి రెండు వేల ఇరవై ఐదు నెల రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం తులారాశి అనగానే నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశి వారిగా పరిగణించబడతారు అలాగే మీ పేరు గనక రే రో రు రే తా తి తు తే అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి ఈ నెలలో కుటుంబంలో సానుకూల వాతావరణం నెలకొంటుంది సంతాన సంబంధిత విషయాల్లో శుభవార్తలు పొందేందుకు అవకాశం ఉంది పిల్లలు ఆరోగ్యం సాధారణంగా సంతృప్తికరంగా ఉంటుంది వారి చదువుల్లో మంచి ప్రగతి కనిపిస్తుంది కొంత ఒత్తిడికి లోనయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి పిల్లలతో మీరు వెంబడి ఉండి వాళ్ళకి సరైనటువంటి సహకారము అందించండి పిల్లల వివాహ ప్రయత్నం కోసం చూస్తున్న వారు సరైనటువంటి సంబంధాలతో ఈ నెలలో మీకు వివాహం కుదురుతుంది ఇంట్లో శుభకార్యం నెలకొంటుంది బంధుమిత్రుల్ని అలాగే సన్నిహితుల్ని కలుసుకోవడం ఆనందాన్ని ఇస్తుంది అయితే ఖర్చు విషయము చేదాటిపోతూ ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి విద్యార్థులు ఈ నెలలో తమ చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు పరీక్షల్లో విజయాలు కొత్త అవకాశాలు పొందేందుకు అవకాశం ఉంది ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల ప్రశంసలు పొందుతారు పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది కొత్త కొత్త ప్రాజెక్టులు చేపడతారు బాధ్యతల్ని స్వీకరిస్తారు దీనివలన ఎక్కువ సమయం మీరు ఆఫీసులో గడపాల్సి రావచ్చు దీనివలన ఆరోగ్యము కొంత దెబ్బతినేటువంటి అవకాశం ఉంది ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి మొదటి వారంలో ఖర్చు రెండో వారంలో కొంతవరకు బెటర్గా ఉండడం మూడు నాలుగు వారాల్లో రాబడి అనేది ఉంటుంది కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సరిగ్గా పరిశీలించడం మంచిది ఏదైనా చిన్న తేడా వచ్చినా కూడా పెద్దగా నష్టపోయేందుకు అవకాశం ఉంది ఎవరికి మధ్యవర్తిత్వం చేయకండి వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు ఒప్పందాలు చేసుకునేందుకు అవకాశం ఉంది వీటిని జాగ్రత్తగా పరిశీలించే నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అలాగే విదేశీ ప్రయాణాలు చేద్దాం అనుకున్న వారు కానీ దూర ప్రాంతాల కోసము తీర్థయాత్రలు వెళ్దాం అనుకుంటే కానీ ఇలా మీరు ఏది చేద్దామన్నా కూడా కొంచెం ఒత్తిడి అలాగే ప్రయాణం బలరిక అనేది ఉంటుంది జాగ్రత్తగా ఉండండి అన్ని రకాలుగా అవకాశాలు అన్నీ ఉన్నాయా లేదా చూసుకొని సరైనటువంటి విధానంలో ప్రయాణాన్ని మొదలుపెట్టండి తీర్థయాత్రలు కానీ దూర ప్రయాణాల్లో కానీ అనుకోని ఇబ్బందులు ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంది ముఖ్యంగా పిల్లలు పెద్దలు ఎక్కువ ఇబ్బంది పడతారు కాబట్టి తగు జాగ్రత్తతో మాత్రమే ముందుకెళ్ళండి అలాగే ప్రయాణాలు కూడా సానుకూల ఫలితాలను ఇస్తాయి సినీ రంగంలో ఉన్న వాళ్ళకి నెలలో కొత్త ప్రాజెక్టులు అవకాశాలు పొందుతారు సృజనాత్మకమైనటువంటి వాతావరణం నెలకొంటుంది మిమ్మల్ని మీరు పెంపొందించుకోవడానికి మెరుగుపరుచుకోవడానికి ఎన్నో అవకాశాలు మీకు లభిస్తాయి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల మన్ననలు పొందుతారు అలాగే మీరు వ్యవసాయ రంగంలో కూడా అనేక నూతన పోకడలను అవలంబించి మంచి ఫలితాలను సాధిస్తారు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది మార్కెట్ పరిస్థితులకు సరిగ్గా విశ్లేషించే నిర్ణయాలు తీసుకోవాలి ఆరోగ్యపరంగా చూస్తే ఈ నెలలో సాధారణంగా మంచి స్థితి ఉంటుంది అయితే కడుపు సంబంధించినటువంటి సమస్యలు అలాగే కాళ్ళకి సంబంధించినటువంటి చెవికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి కొంచెం ఇబ్బంది పెడతాయి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మీ చేతిలోనే ఉంది సరైన వ్యాయామం కానీ ఆహారం కానీ అలాగే బడలిక ఉన్నప్పుడు విశ్రాంతి కానీ తీసుకోవాల్సి ఉంటుంది కోర్టు వివాదాలు కొలిక్కి వస్తాయి ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సమస్యలు కొలిక్కి రావడం మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది అలాగే దగ్గర వారి నుంచి మీకు ఏదైనా కొంత ఆస్తి అందడానికి ఆస్కారం ఉంది కాబట్టి మీరు సంతోషంగా ఉంటారు లాభపడతారు దీనివలన అలాగే నూతన వస్తువుల్ని కొనుగోలు చేస్తారు గృహారంభానికి కానీ అలాగే గృహ ప్రవేశానికి కానీ వివాహానికి కానీ గృహాలంకరణ వస్తువుల్ని కొనుగోలు చేయడానికి ఆస్కారం ఉంది అలాగే ఇంటిని మెరుగుపరుచుకోవడం కానీ లేదా రిపేర్లు కానీ ఈ సమయంలో చేయగలుగుతారు అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు అవ్వడానికి ఆస్కారం ఉంది సామాజికంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి కొత్త పరిచయాలు ఏర్పడతాయి దీని ద్వారా అవార్డులు రివార్డులు గుర్తింపులు అనేవి మీకు లభిస్తాయి ఈ నెలలో మీరు ఆంజనేయ స్వామికి దండకాన్ని పఠించడం అలాగే సుబ్రహ్మణ్య స్వామికి తేనెని సమర్పించడం ద్వారా అలాగే సింధూర పూజ ఆంజనేయ స్వామికి చేయించడం ద్వారా కూడా చక్కటి ఫలితాలు పొందడానికి ఆకారం ఉంది ఈ పరిహారాలన్నీ పాటించి అన్ని విధాలుగా ఉద్యోగంలో కానీ ఆరోగ్యంలో కానీ మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ శుభం ప్రగతి కనిపిస్తుంది కొంత ఒత్తిడికి లోనయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి పిల్లలతో మీరు వెంబడి ఉండి వాళ్ళకి సరైనటువంటి సహకారము అందించండి పిల్లల వివాహ ప్రయత్నం కోసం చూస్తున్న వారు సరైనటువంటి సంబంధాలతో ఈ నెలలో మీకు వివాహం కుదురుతుంది ఇంట్లో శుభకార్యం నెలకొంటుంది బంధుమిత్రుల్ని అలాగే సన్నిహితుల్ని కలుసుకోవడం ఆనందాన్ని ఇస్తుంది అయితే ఖర్చు విషయము చేయదాటిపోతూ ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి విద్యార్థులు ఈ నెలలో తమ చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు పరీక్షల్లో విజయాలు కొత్త అవకాశాలు పొందేందుకు అవకాశం ఉంది ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల ప్రశంసలను పొందుతారు పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది కొత్త కొత్త ప్రాజెక్టులు చేపడతారు బాధ్యతల్ని స్వీకరిస్తారు దీనివలన ఎక్కువ సమయం మీరు ఆఫీస్లో గడపాల్సి రావచ్చు దీనివలన ఆరోగ్యము కొంత దెబ్బతినేటువంటి అవకాశం ఉంది ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి మొదటి వారంలో ఖర్చు రెండో వారంలో కొంతవరకు బెటర్గా ఉండడం మూడు నాలుగు వారాల్లో రాబడి అనేది ఉంటుంది కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సరిగ్గా పరిశీలించడం మంచిది ఏదైనా చిన్న తేడా వచ్చినా కూడా పెద్దగా నష్టపోయేందుకు అవకాశం ఉంది ఎవరికి మధ్యవర్తిత్వం చేయకండి వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు ఒప్పందాలు చేసుకునేందుకు అవకాశం ఉంది వీటిని జాగ్రత్తగా పరిశీలించే నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అలాగే విదేశీ ప్రయాణాలు వారు కానీ దూర ప్రాంతాల కోసము తీర్థయాత్రలు వెళ్దాం అనుకుంటే కానీ ఇలా మీరు ఏది చేద్దామన్నా కూడా కొంచెం ఒత్తిడి అలాగే ప్రయాణ బలడక అనేది ఉంటుంది జాగ్రత్తగా ఉండండి అన్ని రకాలుగా అవకాశాలు అన్నీ ఉన్నాయా లేదా చూసుకొని సరైనటువంటి విధానంలో ప్రయాణాన్ని మొదలుపెట్టండి తీర్థయాత్రలు కానీ దూర ప్రయాణాల్లో కానీ అనుకోని ఇబ్బందులు ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంది ముఖ్యంగా పిల్లలు పెద్దలు ఎక్కువగా ఇబ్బంది పడతారు కాబట్టి తగు జాగ్రత్తతో మాత్రమే ముందుకెళ్ళండి అలాగే ప్రయాణాలు కూడా సానుకూల ఫలితాలను ఇస్తాయి సినీ రంగంలో ఉన్న వాళ్ళకి నెలలో కొత్త ప్రాజెక్టులు అవకాశాలు పొందుతారు సృజనాత్మకమైనటువంటి వాతావరణం నెలకొంటుంది మిమ్మల్ని మీరు పెంపొందించుకోవడానికి మెరుగుపరచుకోవడానికి ఎన్నో అవకాశాలు మీకు లభిస్తాయి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల మన్ననలు పొందుతారు అలాగే మీరు వ్యవసాయ రంగంలో కూడా అనేక నూతన పోకడలను అవలంబించి మంచి ఫలితాలను సాధిస్తారు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది మార్కెట్ పరిస్థితులకు సరిగ్గా విశ్లేషించే నిర్ణయాలు తీసుకోవాలి ఆరోగ్యపరంగా చూస్తే ఈ నెలలో సాధారణంగా మంచి స్థితి ఉంటుంది అయితే కడుపు సంబంధించినటువంటి సమస్యలు అలాగే కాళ్ళకి సంబంధించినటువంటి చెవికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి కొంచెం ఇబ్బంది పెడతాయి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మీ చేతిలోనే ఉంది సరైన వ్యాయామం కానీ ఆహారం కానీ అలాగే బడలిక ఉన్నప్పుడు విశ్రాంతి కానీ తీసుకోవాల్సి ఉంటుంది కోర్టు వివాదాలు కొలిక్కి వస్తాయి ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సమస్యలు కొలిక్కి రావడం మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది అలాగే దగ్గర వారి నుంచి మీకు ఏదైనా కొంత ఆస్తి అందడానికి ఆస్కారం ఉంది కాబట్టి మీరు సంతోషంగా ఉంటారు లాభపడతారు దీని వలన అలాగే నూతన వస్తువుల్ని కొనుగోలు చేస్తారు గృహారంభానికి కానీ అలాగే గృహ ప్రవేశానికి కానీ వివాహానికి కానీ గృహాలంకరణ వస్తువుల్ని కొనుగోలు చేయడానికి ఆస్కారం ఉంది అలాగే ఇంటిని మెరుగుపరుచుకోవడం కానీ లేదా రిపేర్లు కానీ ఈ సమయంలో చేయగలుగుతారు అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు అవ్వడానికి ఆస్కారం ఉంది సామాజికంగా పేరు ప్రతిష్టాలు పెరుగుతాయి కొత్త పరిచయాలు ఏర్పడతాయి దీని ద్వారా అవార్డులు రివార్డులు గుర్తింపులు అనేవి లభిస్తాయి ఈ నెలలో మీరు ఆంజనేయ స్వామికి దండకాన్ని పఠించడం అలాగే సుబ్రహ్మణ్య స్వామికి తేనెని సమర్పించడం ద్వారా అలాగే సింధూర పూజ ఆంజనేయ స్వామికి చేయించడం ద్వారా కూడా చక్కటి ఫలితాలు పొందడానికి ఆకారం ఉంది ఈ పరిహారాలన్నీ పాటించి అన్ని విధాలుగా ఉద్యోగంలో కానీ ఆరోగ్యంలో కానీ మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ శుభం